సృష్టి ఫెర్టిలిటీ కేసు నిందితురాలు కళ్యాణి రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలు వెలుగుచూశాయి. ఈ మోసాల్లో మేనేజర్ కళ్యాణి ప్రధాన పాత్ర పోషించినట్టు పోలీసులు గుర్తించారు. అక్రమాల ద్వారా వచ్చిన లాభాల్లో కళ్యాణికి కూడా నమ్రత వాటా ఇచ్చినట్టు తేలింది. వైజాగ్లోని సృష్టి ఫెర్టిలిటీ సెంటర్లో రెండు వేల పన్నెండులో ఏఎన్ఎంగా చేరిన కళ్యాణిని రెండు వేల ఇరవైలో వైజాగ్ బ్రాంచ్కి మేనేజర్ను చేసింది. ఆనాటి నుంచి సృష్టి ఫెర్టిలిటీలో చెప్పింది తూచా తప్పకుండా పాటించినందుకు కళ్యాణికి భారీ విల్లాను నమ్రత బహుమతిగా ఇచ్చింది. ఈ క్రమంలో సృష్టి ఫెర్టిలిటీ లావాదేవీలు మొత్తం కళ్యాణి చూసేది. దంపతుల స్కానింగ్ రిపోర్టును ఎడిటింగ్ చేసి వాటిని పిల్లలు లేని తల్లిదండ్రులకు కళ్యాణి వాట్సాప్ ద్వారా పంపేది. అలా మొదటగా హైదరాబాద్లోని రాజస్థాన్ దంపతులకు కలిసిన కళ్యాణి జూన్ ఐదున ఓ అస్సాం మహిళకు పుట్టిన మగబిడ్డను వారికి అప్పగించింది. దీనికి కళ్యాణికి రెండు లక్షల రూపాయలను రాజస్థాన్ దంపతులు చెల్లించినట్టు రిమాండ్ రిపోర్టులో పోలీసులు తెలిపారు. అటు సృష్టి యూనివర్సల్ ఫెర్టిలిటీ సెంటర్ ముసుగులో దారుణాలు సాగించిన డాక్టర్ నమ్రతను పోలీస్ కస్టడీకి కోర్టు అనుమతించింది. ప్రధాన నిందితురాలిగా ఉన్న ఆమెను ఐదు రోజుల కస్టడీకి అనుమతిస్తూ సికింద్రాబాద్ సివిల్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది.